ఈ మధ్యకాలంలో మీకు ఏ స్థాయిలో సెలబ్రిటీ స్టేటస్ వచ్చిందో మనం చూసాం, ఎస్పెషల్లీ Raj Tarun and Lavanya కేసులో. అంతకన్నా ముందు మీరు సెలబ్రిటీ స్టేటస్ ఉంది. ఏ స్థాయిలో అయితే పాపులర్ అయ్యారో అదే స్థాయిలో అన్పాపులర్ కూడా అయ్యారు. ట్రోలింగ్ వల్ల కావచ్చు, లేకపోతే ఒక దశలో మీరే పరిద్దాటి మాట్లాడటం వల్ల కావచ్చు, ఎలాగైనా కావచ్చు. కానీ ఉన్నట్టుండి you went into a silent mode Raj Tarun Lavanya కేసులో.
No
చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే లావణ్య కరెక్ట్ కాదు, లేకపోతే ఈ కేసు వల్ల నేను అన్పాపులర్ అయిపోతున్నా అని చెప్పి తప్పుకున్నారా, లేకపోతే మీ ప్రతి సునామీకి ముందు మౌనం ఉంటుంది కదా, ఆ మౌనంలో ఉన్నారా?
no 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 జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ బ్యాక్ కూడా లావణ్య నాకు కాల్ చేసింది సార్. నిన్న కూడా ఆ పాప ఇక్కడే ఉన్నది లావణ్య. ఈరోజు కూడా she very much available. ఆ పిల్లకి ఎప్పుడు గైడ్ చేస్తూనే ఉంటాం.
ఓకే.
మొన్న ముంబై పోలీస్ స్టేషన్లో ఆ పిల్ల ఉన్నప్పుడు కూడా I clearly said to her that నువ్వు దీంట్లో కొంచెం మ్యూట్ ప్రొఫైల్ మెయింటైన్ చేయి, అట్లా నువ్వు ట్రెస్ పాస్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా వెళ్ళడానికి వీలు లేదు, అట్లాంటి పనులు చేయొద్దు. ఇదే స్పష్టమైనటువంటి గైడెన్స్ ఆ పిల్లకి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి కేసు విషయంలో మ్యూట్ అవ్వడం అంటూ ఏది లేదండి. యాక్చువల్ ఈక్వేషన్ ఏంటంటే ఆ అమ్మాయి కేసు విషయంలో మ్యూట్ అవ్వడం కంటే అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతాం. రోజు మీడియా ముఖంగా వచ్చి లాయర్ మాట్లాడడానికి లేదు. ఏమా ఏం నీ కేసు వదిలేసినాను అంటున్నా నేను,
వామ్మో!
ఏమో నీ కేసులో భయపడినాను అంటున్నా నేను.
ఎవరు ఎవరంట సార్? వామ్మోనే! పెద్ద విషయమే.
అది ఏం లేదు, ఏదో ఛానల్లో ఏదో నన్ను అడిగితే సాధు గారు వస్తే మాట్లాడుతూ ఉన్నా, కేసు వదిలేసినా అంటే నిన్న కూడా వచ్చిందండి ఆ పాప, డ్రగ్ కేసు సంబంధించిన దాంట్లో క్వాష్మెంట్ వేస్తా ఉన్నా, నిన్న కూడా మాట్లాడిందని చెప్తా ఉన్నా.
ఎవరంట? ఎవరంట? హ్మ్.
సో అందుకోసమే కాల్ చేసిన తల్లి. Everything is fine,
Yes sir.
right తల్లి? అయితే ఇంటర్వ్యూ అయిన తర్వాత మాట్లాడతాను.
Okay sir.
So
ఒక కాల్తో కొన్ని లక్షల ప్రశ్నలకి ఆన్సర్స్ ఇచ్చేశారు మీరు.
అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే సార్, యాంటిసిపేటరీ బెయిల్లో ఆర్గ్యూ చేశా. అన్ని ప్రముఖ ఛానల్స్ ఆ రోజు నా లైవ్ ఆర్గ్యుమెంట్ చూసిన, ఎందుకంటే ఈరోజు it is accessible కాబట్టి.
అవును సార్.
సిపిసిలో మా హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి బెంచ్ ఆర్డర్ని నేను సిఆర్పిసికి కన్వర్ట్ చేయడానికి ప్రయత్నించిన. లీగల్ సర్కిల్స్లో మంచి అప్రిషియేషన్ వచ్చింది. సిపిసిలో ఎలాగైతే ఒక విక్టిమ్కి సంబంధించి ప్రైవేట్ అడ్వకేట్ కూడా అసిస్ట్ చేయొచ్చు అని వచ్చిందో, ఆ విషయాన్ని నేను సిఆర్పిసిలో ఎందుకు మనం తీసుకోకూడదు, ఒక ఏజీపీ జనరల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్కి వందల కేసులు ప్రతిరోజు ఉంటాయి కాబట్టి నేను ఎందుకు అసిస్ట్ చేయకూడదు అన్నప్పుడు స్పష్టంగా లావణ్య raj tarun కేసులో raj tarun యాంటిసిపేటరీ బెయిల్లో కళ్యాణ్ దిలీప్ సుంకర్ ఆర్గ్యుమెంట్స్ని కూడా పరిగణలో తీసుకున్నామని చెప్పారు. అందుకోసమే అతను కండిషనల్ యాంటిసిపేటరీ ఇచ్చామని చెప్పారు. చాలా స్పష్టంగా వచ్చినాయి. యాంటిసిపేటరీతో అదొక లాజికల్ కన్క్లూజన్ వచ్చింది. Till it gets erupted again at the sessions court. Summons వెళ్తాయి, ఛార్జ్షీట్ ఫైల్ అయింది, మన raj tarun విషయంలో కంప్లీట్ అగెనెస్ట్గా ఛార్జ్షీట్ వచ్చింది, కోర్టుకి వెళ్తా ఉంది, కోర్టులో వెళ్తా ఉన్నాం మనం. సో మనకి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటండి, ఆ కేసుతో ఆ కేసు మాట్లాడడం. రేపన్న రోజు డ్రగ్ కేసులో ఏదైనా పాజిటివ్ ఆర్డర్ వచ్చిందనుకో, ఖచ్చితంగా మీడియా ముందు మాట్లాడతాం. ఇప్పుడు గతంలో ఆ అమ్మాయి గురించి మాట్లాడాల్సిందంతా మాట్లాడాం, ఎరప్ట్ అయింది. నేను ఒకసారి పర్సనల్గా ఆ అమ్మాయిని మాట్లాడితే కులత కులత అని మాట్లాడుతూ ఉంటే, ఆ అమ్మాయిని అభ్యంతరకరమైన మాటలు మాట్లాడుతుంటే నేను కూడా లంచ్ అడగని చెప్పి మాట్లాడడం జరిగింది. అది నేను పర్సనల్ ఎమోషనల్గా జరిగినటువంటి అవుట్ బర్స్ట్ అది. అలాగే నా ఇన్ఫ్లుయెన్స్ ఏమి యాంటిసిపేటరీ బెయిల్ కండిషనల్గా రావడంలో ఆపలేదు కదా, ఛార్జ్ షీట్ విషయంలో ఆపలేదు కదా. కేసు ట్రయల్ జరుగుతుంది, కేసు ట్రయల్ అంతవరకే మాట్లాడుతాం. మరి అంతకుముందు వచ్చి ఈ అమ్మాయికి సంబంధించి పిచ్చి పిచ్చిగా మాట్లాడి రకరకాల వీడియోలు ఆడియోలు తీసుకొచ్చిన వాళ్ళంతా కూడా ఇవాళ మరి దాన్ని యూటిలైజ్ చేసుకుని రకరకాల ప్లాట్ఫామ్స్లోకి వెళ్ళి బయటకు చాలు సైలెంట్గానే ఉన్నారు కదా. ఇందులో భయపడడానికి ఏముంటుంది సార్? ఇప్పుడు మన వెస్ట్ బెంగాల్ కేసు విషయంలో కపిల్ సిబాల్ గారు తీసుకున్నారు.
అవును.
మోడర్న్ లాకి మనం ఆద్యులుగా చూసుకున్నటువంటి మహానుభావుడు, ఎస్సీబీ అసోసియేషన్లో ఈరోజు మాకు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి. కింద మీరు వెళ్ళి చూడండి, ఆ వీడియో కొట్టండి, కింద వందల కొద్ది కమెంట్లలో అసలు కపిల్ సిబాల్ గారు అపాయింట్మెంట్ తీసుకోవడానికి అర్హత లేని వాళ్ళు కూడా వాక్ స్వాతంత్రాన్ని వినియోగించుకుని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అవును.
He is defending West Bengal government and is entitled to do so.
exactly. అవును.
దాంట్లో కమెంట్స్కి మనం ఏం సమాధానం చెప్తామండి? మీకు అర్థమవుతుందా సార్ నేను చెప్పింది?
అవును అవును అవును
సార్ లా ఇప్పుడు మంత్రసాని పని ఒప్పుకున్నప్పుడు మనం అన్ని రకాలు తీసుకోవాలి సార్.
అవును. అన్నీ చేయాల్సిందే.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇది, నువ్వు అసలు హెచ్ఐవి పేషెంట్కి వైద్యం ఎలా చేస్తావు డాక్టర్ని అడిగినట్టు, ఆడు హెచ్ఐవి పేషెంట్ అయితే నాకేంటి, ఆడు క్యాన్సర్ పేషెంట్ అయితే నాకేంటి, నాకు వచ్చిన వైద్యం నేను చేస్తాను, నచ్చితే చేయించుకుంటాడు.
అవును అవును.
ఒక దోష నిర్దోష అన్నది నేను చెప్పలేను. నా దగ్గరకు వచ్చినప్పుడు అన్నా నాకు ఈ కష్టం అంది, ఎరా తల్లి ఇదా అన్నాం, 493 376 కట్టమని బోల్డు మంది అడిగారు ఆ రోజు. రాస్తారు నిన్న లోపలికి వెళ్ళిపోతాడు, నేను కట్టను, దీంట్లో రేప్ కేసు ఒప్పుకోను.
ఓకే.
లావణ్య అడగండి డైరెక్ట్గా, ఒప్పుకోవాలా? మీ జర్నలిస్టులు కూడా రోజు ఉన్నారు, ఒప్పుకోవాలా? 493 నీకు పెళ్ళైందన్న స్టేటస్ కనబడుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు పిల్లా పాపలతో వర్ధిల్లు అని నీ స్టేటస్ మారినట్టుగా చూపెడుతున్నారు, 493 కట్టాను. చాలామంది సహచర మేధావి అడ్వకేట్లు వచ్చారు, యూట్యూబ్లో నా గురించి అసలు వీడికి చట్టం తెలుసా న్యాయం తెలుసా అని బోల్డు మాటలు మాట్లాడారు. ఈరోజు ఛార్జ్ షీట్ 493 మీదే ఫైల్ అయింది, యాంటిసిపేటరీ బెయిల్ 493 మీద వచ్చింది. అతను క్వాష్కెళ్ళా. మోరల్ గ్రౌండ్స్ ఈ అమ్మాయి దెబ్బతిన్నాయి.
ఓకే.
ఎందుకు? మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ పెట్టుకున్నట్టుగా కనపడినప్పుడు మోరల్ గ్రౌండ్స్ దెబ్బతిన్నాయి. హర్ మొరాలిటీ డ్యామేజ్ అనేటువంటి జరిగింది తప్ప లీగాలిటీ కాదు. మొరాలిటీ లీగాలిటీ రెండు వేరు వేరు. ఒక సామాన్యుడికి ఆందోళన కలుగుతుంది, అయ్య బాబు నాకు ఇలాంటి అమ్మాయి ఇలాగా నాకేమైనా గర్ల్ ఫ్రెండ్ తగిలితే నా పరిస్థితి ఏంట్రా బాబు నా ఆందోళన కలిగినాడు, ఒరే యాదవ్వ నువ్వు ఎలాంటి దాన్ని సపోర్ట్ చేస్తాను కమెంట్ పెడతాడు. ఏం చేస్తాడు? ఆడికున్న బాధలు ఆడుకున్న భయంలో నన్ను తిడితే ఆడికి ఒక ఆనందం. ఇప్పుడు ఆడు కలిగే భయం అక్కడ లావణ్యకి ఏమవుతుంది, రాష్ట్రానికి అన్నీ ఏమవుతుందని కాదు, ఓరు బాబు నా జీవితంలో ఇలాంటి ఆడ తగిలితే, ఇలాంటి లాయర్ గారు నాకు సిక్కుల్లో తగిలితే నా పని ఏంట్రా బాబు సినిలో తగులుకుంటే అన్నాడు బాధ ఆడిది. అది కమెంట్ పెడతాడు, యాజ్ రైట్. నేను పబ్లిక్ డయాస్లోకి వచ్చి అరే మీరు నన్ను ట్రోల్ చేయడానికి లేదు, నన్ను తిట్టడానికి లేదు ఎలా కుదురుద్ది? తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, బూతులు తిట్టేవాళ్ళు అందరూ ఉంటారండి. Everybody has right to express their view. అసలు పాపులారిటీ అన్పాపులారిటీ అని ఉండవు సార్, మన భ్రమ మన బుర్రలో పుడుతుంది అంతే.
ఎగ్జాక్ట్లీ.
సెలబ్రిటీ అందరిది పదం అన్నారు, ఎవరు సెలబ్రేట్ చేసుకుంటారు నా ప్రజెన్స్ని? We are not celebrities. Social మీడియాలో కానీ సోషల్గా కానీ ఒక విషయం మీద మనకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో, ఎందుకంటే లా is an ocean, మనకు తెలిసిన కొద్దిపాటి జ్ఞానంతో మనం మాట్లాడతాం. కొందరికి అది ఎమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వచ్చు, కొందరికి అది ఎమోషనల్గా రప్చర్ అవ్వచ్చు, వాళ్ళకి ఎమోషనల్ ఇన్సెక్యూరిటీ కలిగించవచ్చు, తద్వారా వాళ్ళు మాట్లాడతారు. Popularity is false, unpopularity is false. Only the reality is we speak, they react.
Right. Raj Tarun Lavanya ఎపిసోడ్లో ఎలాగైతే లావణ్యాని క్యారెక్టర్ డిఫేమ్ చేశారో, ఇప్పుడు జానీ మాస్టర్ కేసులో కూడా విక్టిమ్ని కూడా డిఫేమ్ చేసేందుకు విపరీతమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. We must condemn this as you said Kalyan గారు. ఇదంతా ఒకే ఎత్తు. I want ask you very frankly, Malvi Malhotra ఫ్లాట్కి వెళ్ళి ఆమె ట్రెస్పాస్ చేసి నానా రచ్చ చేసినటువంటి ఎపిసోడ్ నుంచి and by the same way Shekhar బాషాపై లైవ్లో చెప్పుతో దాడి చేసినంత వరకు లావణ్యాని ఇలా క్రిమినల్ వేలో అప్రోచ్ చేస్తుంది కళ్యాణ్ దిలీప్ సుంకరానే.
తప్పు లేదండి, లేదు, అసలు అలాంటి మాటలు కూడా జరగవు, డిస్కషన్స్. ఆ పిల్ల ఇంపల్సివ్, నేను అమ్మాయి మొహమే కూడా చెప్తాను, పిల్ల ఇంపల్సివ్, బై నేచర్ ఇంపల్సివ్.
ఓకే.
ఎవరు ఒక పిల్లకి రోజు స్పూన్ ఫీడింగ్ ఇస్తారు? నాకు ముంబై వెళ్ళేదాకా నా వృత్తి ప్రమాణకంగా నాకు అసలు అమ్మాయి ముంబై వెళ్తున్న విషయం కానీ, శేఖర్ బాషా అని రెండోసారి ఇక్కడ వెళ్ళి గొడవ పడుతున్నప్పుడు కానీ తెలియదు. లైవ్లో చెప్పు తీసి కొడుతున్నప్పుడు మాత్రం ముందు రోజు కూడా పిల్ల కన్నీళ్ళు పెట్టుకుంది. వాళ్ళ ఫాదర్ వచ్చారు, వాళ్ళ మదర్ వచ్చారు. నాన్న రోజు లంజ లంజ అని మాడుతున్నాడు నాన్న, ఇలా మరీ పచ్చిగా మాడుతున్నాడు నాన్న, సంబంధం లేకుండా మాడుతున్నాడు నాన్న, రాజ్ తరుణ్ తెలుగుగా లోపల దాక్కుని ఎతనితో మాడిస్తున్నాడు నాన్న, ఇలా ఉంది అలా ఉంది అన్నప్పుడు అది అవుట్ బర్స్ట్ అండి. 10 సార్లు మిమ్మల్ని నేను బూత్ తిడితే 11వసారి మీరు ఎంత గౌరవప్రదంగా ఉన్నా తిడతారు కదండి.
ఎగ్జాక్ట్లీ, అవుట్ బస్ట్ అవుతాం కదండి సార్, we are humans.
అప్పుడేమవుతారు, Automatic చెప్పు తీసి కొడతారు. ఎందుకు కొట్టరండి? మాట్లాడినోడికి కూడా అంత క్యారెక్టర్ ఉందా లేదా అని పిల్ల ఎంక్వైరీ చేసుకుంటుందిగా. అతని మీద రీసెంట్గా ఫైల్ అయినటువంటి కేసులన్నీ తప్పు అంటాడు, ఈ అమ్మాయి మీద రాస్తారు మాస్టర్ మీద పెట్టినవి అన్నీ కరెక్ట్ అంటాడు. అతను ఏకపక్షవాదం చేస్తున్నప్పుడు ఆ పిల్ల కోపంలో కొట్టింది. ఎవరు దాన్ని ఒప్పుకుంటే ఏంటి, ఎవరు దాన్ని ఒప్పుకోకపోతే ఏంటి?
లావణ్య కేసులో రాజ్ తరుణ్కి సపోర్టివ్గా మాట్లాడినటువంటి శేఖర్ బాషా ఇప్పుడు జానీ మాస్టర్ కేసులో ఒకవేళ గనక విక్టిమ్ చేసిన తప్పైతే జానీ మాస్టర్ కోసం పోరాడతాను అంటున్నాడు. శేఖర్ బాషా అనే వ్యక్తిని వదిలేస్తే ఇలా పర్సనల్గా మీడియేట్ చేసుకునేటువంటి వ్యక్తులు మొత్తం అంతా కూడా రేపు కేసు ఇన్వెస్టిగేషన్ మీద, జడ్జ్మెంట్ మీద ఎలాంటి ఇంప్రెషన్ ఏమైనా చూపిస్తుందా?
అసలు వీళ్ళు ఎవరిని పట్టించుకోరండి కోర్టులు. అసలు వీళ్ళు ఎవరిని దేకను కూడా దేకవు. ఎవరు వీళ్ళని చెప్పి కోర్టులు పట్టించుకుంటే? ఇలా వ్యాఖ్యలు ఏమైనా సుప్రీంకోర్టు జడ్జిలా, సుప్రీంకోర్టు అడ్వకేట్లా, ఇలా ఏమైనా ప్రాక్టీసింగ్ అడ్వకేట్లా, వీళ్ళ అభిప్రాయాలు ఎందుకు పట్టించుకుంటే? మీకు అభిప్రాయాలు ఉంటే కోర్టుకి రండి సార్, కోర్టులో ఎఫిడవిట్ ఫైల్ చేయండి. అట్ what capacity అని అడుగుతుంది. మీకు ఏదైనా కెపాసిటీ ఉంటే చెప్పండి, కోర్టులో వాదించండి. మీడియాలో ఉంది sir.
And that too court will ask what is your locus standi.
అంటే ఏలే లోకెస్ట్ అని ఏమన్నాయి, మంది ఏముంటాయి సార్, అన్నీ ఏముంటాయి. ఇలా చాలామంది మాట్లాడతారు అంతే. రకరకాల వ్యక్తులు. ఇప్పుడు మీరు చాలామంది ఛానల్స్ పెరిగిపోయినాయి, పెరిగిపోయిన ఛానల్స్కి రోజు కంటెంట్ కావాలి, ఏం చేస్తారు?
అవును.
ఇప్పుడు కొంత అంటే మీలాంటి వాళ్ళు ఏదో కొద్ది పాలసీకి నిలబడి ఉంటారు, అందరూ నిలబడాలని మనం కోరుకుంటామా? అప్పుడు ఏదో గెస్ట్ని తీసుకురావాలి, ఎవడో ఒకరిని అనలిస్ట్ అనో లేకపోతే ఆడో పెద్ద ఇదనో విజ్ఞానవేత్తనో స్కాలర్ అనో చెప్పాలి. చెప్తే కదా కింద 10 మంది అయినా చూస్తారు. ఇది can't but situation, win win situation. పెరిగిపోతున్న టెక్నాలజీలో అందరూ జీవనోపాధి కోరుకుంటున్నటువంటి రంగం. ఎవరినైనా ఎలా విమర్శించగలుగుతాం?
ఇందులో మనకు ఉన్నటువంటి అవకాశం వల్ల ఎవరే మాట్లాడుతున్నా మన దగ్గర రైట్ స్టాండ్ ఉంటే ఒకసారి చెప్పి వదిలేయాలి. అవతలోడు మనల్ని కిందకి డ్రాగ్ చేస్తున్నాడు, పుల్ చేస్తున్నాడని ప్రతిరోజు అడిగి వివరణ ఇస్తా కూర్చోకూడదు. నేను లావణ్యకి చెప్పిన సలహా ఏదైనా ఉంటుంది ఒక్కటే, మాట్లాడితే కెమెరా ముందుకు వెళ్ళొద్దు, ఆవేశం వచ్చినప్పుడు కాసేపు ఆగు, తగ్గు, చాలా స్పీడ్గా అవుట్బర్స్ట్ అవ్వద్దు, జీవితంలో ఆవేశం వల్ల చాలా కోల్పోయినోడి కింద నీకు చెప్తున్నానే సోదరి భావంతో నాకు రాఖీ కట్టింది, వాళ్ళ అమ్మ నాన్న కూడా నన్ను ఇంట్లో పెద్ద కొడుకు అన్నారు కట్టి నేను అదే ఉద్దేశంతో ఆ పిల్లకి చెప్పిన సలహా ఒక్కటే, ధర్మం నీ వైపు ఉందనుకుంటే నిరూపించుకోవడానికి సమయం పడుతుంది, ఆందోళన అవసరంలా.
ఓకే.
ఇప్పుడు నీ మీద వాళ్ళు ఎవరో వచ్చారు, డ్రగ్స్ గొంతులు వేసేవన్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు, లాయర్లు వెళ్ళారు, ఆందోళన చేశారు, ఏమైంది కేసు? దానికోసం మళ్ళీ విమెన్ కమిషన్కి వెళ్ళారు, ఏదో ఆర్డర్ ఇచ్చి ఏమైంది కేసు? ఇక ఇలాంటి ఎలిగేషన్స్ 100 చెప్తారండి.
అవును.
ఎవరో పని అబ్బాయిని తెచ్చారు, రకరకాలు చేశారు, ఓం బూమ్ బజూకా అని చెప్పి ఈ అమ్మాయి అస్సలు ఇలాంటి ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ లేదని చెప్పారు. ఏమైనా ఈరోజు ఎలిగేషన్స్ అన్నీ ఇవన్నీ ఉంటాయి సార్, కామన్ ఇవన్నీ.
ఎగ్జాక్ట్లీ.